Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న సరితక్క స్టోర్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర చాలా మంచి యూనిక్ రేంజెస్లో ఉన్న బొటిక్ స్టైల్ ఫ్యాబ్రిక్ శారీస్ అన్నీ ఉంటాయండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి.
హలో సరితక్క గారు, ఎలా ఉన్నారు?
నేను చాలా చాలా బాగున్నాను రా. లాస్ట్ టైం మనం చేసిన వీడియో చాలా వైరల్ అయింది. Thank you so much.
Okay,
నాకు ఈ బ్లాగ్ చాలా హిట్ అయినందుకు, చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చినందుకు నేను నీకు స్పెషల్ thanks చెప్తున్నాను. వ్యూవర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks.
thank you so much.
ఇంకోటి ఏంటి అంటే ఈ ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం వలన ఈ బ్లాగ్ ఇంకా దూరం దూరం వెళ్తుంది, ఇంకా చాలా మందికి బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైసెస్ మీకు తెలుసు కదా, చాలా ఆఫర్ లో ఉన్నాం. చాలా మంది రీసైలర్స్ కూడా కనెక్ట్ అయ్యారు, వాళ్ళందరూ కూడా చాలా బాగా సాటిస్ఫై అయ్యారు.
Okay,
సో మీరందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.
ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఫస్ట్గా ఏం చూపిపోతున్నారు?
యాజ్ యూజువల్ ఆఫర్ లో ఉన్న శారీస్ నేను చూపిస్తున్నాను. Last time triple nine saris చాలా బాగా సేల్ అయినాయి. ఇప్పుడు ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి, ఒక ట్వంటీ థర్టీ శారీస్. అవి కూడా మనం ఆఫర్ లో పెడితే మన కస్టమర్స్ కి బెనిఫిట్ అవుతుంది. ఇది భాగల్పూరి తస్సర్ శారీ చూడండి, మొత్తం కట్ వర్క్ వన్ సైడే వచ్చింది ఇది.
ఓకే
ఇది పళ్ళు and this is plain blouse. Sari మొత్తం చూడండి, into my hands as usual,
okay, so light weight అన్నమాట.
light weight. Yes, two colours మాత్రమే.
okay, ఇందులో
ఇందులో ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చినాయి, అన్ని సేల్ అయిపోయినాయి.
ఓకే
కానీ ఇంక టూ కలర్స్ ఉన్నాయి, అంటే ఇవి రిపీటెడ్వి.
ఓకే ఓకే,
ఇది కొంచెం చూడండి,
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయండి?
Triple nine plus shipping.
Triple nine.
అందరు అడుగుతున్నారు షిప్పింగ్ ఉందా షిప్పింగ్ ఉందా అని.
Okay
Hundred and fifty percent shipping ఉందండి, నో ఫ్రీ ఫ్రీ షిప్.
ఓకే
ఇది కూడా triple nine,
okay, sequence work వస్తుంది.
మొత్తం సీక్వెన్స్ వర్క్. ఇది బ్లౌజ్.
ఓకే, కాంట్రాస్ట్ వస్తుంది, లైట్ టు డార్క్.
యా, ఇది గ్లాస్ టిష్యూ శారీ వచ్చింది కదా మనకి చాలా శారీస్, ఆ క్లాత్ ఇది. గోటా gota lace triple nine కి అంటే చాలా less cost.
Gota gota lace. Okay okay
All over sari అంతా ఈ వర్క్ ఉంటుంది. కుర్చీల దగ్గరికి వచ్చేటప్పటికి నీస్ వరకు బార్డర్ ఉంటుంది.
ఓకే
గ్లాస్ టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే, మంచి వాషబుల్ ఐటమ్ అన్నమాట.
యా, వాషబుల్. ఇది కూడా వాష్ చేసుకోవచ్చు. ఇది కూడా
ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి
ఇది గ్లాస్ టిష్యూనే, chip work ఇది.
okay, pure glass tissue. ఓకే,
దీనికి బ్లౌజ్ గ్రీన్ కలర్ వచ్చింది.
Contrasting blouse.
Yeah, ఇది వాష్ చేసేవచ్చు.
ఓకే ఓకే మంచి రిచ్ అండ్ క్లాసీ లుక్ ఉంటుంది. Light colour, pastel colour.
Pastel colour ఇది.
ఓకే.
బటర్ సిల్క్ అని కొత్తగా వస్తున్నాయి. ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, Butter silk.
Butter silk. Okay.
ఇవన్నీ క్రీపర్స్, ఒకటి పెద్దది ఒకటి చిన్నది.
ఓకే.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు.
ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ అన్నీ కూడా same cost madam?
Triple nine. Yes,
Triple nine. Okay. పళ్ళుకి tassels కూడా వస్తాయి.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
ఓకే.
అన్ని లాస్ట్ పీసెస్ అట్లా ఉన్నవన్నీ కూడా ఆఫర్లో పెట్టాను కాబట్టి. ఇది silk Kota with Kanjeevaram border.
Okay.
అంటే అంత ప్యూర్ అని చెప్పను కానీ బట్ ఇవి ఎలా వచ్చినా అంతే.
ఇమిటేషన్స్ వస్తాయి కదా? ఓకే.
ఇది కూడా ట్రిపుల్ నైన్.
ఓకే.
ఇదైతే నా ఫేవరెట్ శారీ.
ఓకే.
అసలు ఇది ఇంత తక్కువకి నాకు ఇవ్వటం అస్సలు ఇష్టం లేదు. బట్ స్టిల్ ఏంటి అంటే కాదు, కస్టమర్స్కి ఇలా వెళ్తే బాగుంటది అని చెప్పి నేను ఇది ఇస్తున్నాను. ఇది ట్రిపుల్ నైన్. రీసేలర్స్ కనుక ఇది తీసుకుంటే త్రీ థౌజండ్ ఈజీగా సేల్ చేయొచ్చు. But still I'm not that greedy. Jungle border ఇది.
ఓకే.
దీని మీద జీరో వర్క్ అంటారు ఇదంతా. ఇదంతా పళ్ళు. ప్లెయిన్ బ్లౌజ్ కి ఇలా చిన్న బుట్టి వచ్చింది.
ఓకే.
దీన్ని జంగల్ బార్డర్ అంటారు.
Wow. Okay madam.
ఇందులో కలర్స్ లేవండి, Single colour.
Single colour. Okay.
అంటే అన్నీ అయిపోయింది. ఇంకా నేను ఒకటి సరే ఆఫర్
దీని కాస్ట్ వచ్చేసి triple nine?
Triple nine. Yes, ఇవి బుటిక్స్ లో ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుంది.
Okay.
ప్లస్ ఎగ్జిబిషన్స్ లో ఇవి త్రీ థౌజండ్ తక్కువ అస్సలకి సేల్ చేయరు. బట్ మన దగ్గర ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రిపుల్ నైన్ ఇది.
ఓకే.
అది జంగల్ బార్డర్ అయితే ఇది ఆల్ ఓవర్ అండి, బర్డ్స్ డిజైన్.
But
దీనికంతా వర్క్ వచ్చింది.
ఓకే.
ఇవన్నీ లైట్ వెయిట్ చూడండి ఇది.
ఈ శారీ కాస్ట్ కూడా అంతేనా madam?
Yes, Triple nine.
Okay, triple nine. Okay.
ఇవి చందేరి. ఇవి చాలా క్లాసీ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటాయండి. Checks with small work.
చందేరిలో check Work, computer embroidery వస్తుంది. ఓకే.
ఇది పళ్ళు,
Okay, this this is blouse.
ఇది బ్లౌజ్.
ఓకే.
క్వాలిటీ అంతా చాలా బాగుంది.
బార్డర్ అంతా కూడా మీకు ఇలా సింపుల్ బార్డర్ వస్తుంది, పెన్సిల్ బార్డర్ లాగా.
ఓకే,
ఇది పెద్దవాళ్ళు కట్టుకున్నా ఇప్పుడు ఇలాంటి హ్యాండ్లూమ్స్ పిల్లలు, యూత్ అందరూ కూడా ప్రిఫర్ చేస్తున్నారు.
టీనేజర్స్ కూడా ఇప్పుడు ఇలాంటివే ప్రిఫర్ చేస్తున్నారు.
టీనేజర్స్ కూడా. యా చూడండి ఇప్పుడు ఇది ఎంత, ఇది కూడా వాషబుల్. ఇంకో కలర్,
ఇందులో వచ్చేసి three colours available.
three Colours ఉన్నాయి.
ఓకే,
ఇది చూడండి ఎంత బాగుందో,
చూపించండి కింద కలర్. ఓకే okay,
బ్రిక్ అది, slate grey,
black.
Ivory.
Okay
ఇది చూడండి ఖాదీ, ఖాదీ ఫ్యాబ్రిక్ లాగా అన్ని క్రీపర్స్ వర్క్ ఉంది, బంజారా వర్క్, పళ్ళు అంతా కూడా బంజారా వర్క్.
ఓకే ఓకే, వర్క్ ఉంటుంది అంతా, థ్రెడ్ వర్క్ ఉంది. Okay ఓకే
ఈ ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఇది కూడా ట్రిపుల్ నైన్. ఇవన్నీ డిజైనర్ పీసెస్, సింగిల్ సింగిల్ కొన్ని వచ్చినాయి, కొన్ని లక్కీగా ఒక టూ త్రీ పీసెస్ వచ్చినాయి ఎక్స్ట్రా.
ఓకే,
ఇది blouse with contrast blouse.
brown colour blouse వస్తుంది.
Yes,
ఓకే
ఇది కూడా వాషబుల్లే. ఇప్పుడు నేను చూపించే వీడియోలో శారీస్ అన్ని ఆల్మోస్ట్ కొద్ది బటర్ సిల్క్ శారీసే ఎక్కువ ఉన్నాయి.
ఓకే,
ఇది grey and black,
digital floral print వస్తుంది.
digital floral print.
Okay
ఇది టూ సైడ్ బార్డర్. ఇది చూడండి,
ఓకే, దీనికి పళ్ళు,
పళ్ళు కూడా ఇలా బార్డర్ వస్తుంది.
ఇది పళ్ళు కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఎస్,
చక్కగా మంచి వాషబుల్ ఐటమ్ అన్నమాట ఇది కూడా. Okay, blouse
blouse plain
blouse blouse grey colour వస్తుంది. ఈ శారీ కూడా కాస్ట్ వచ్చేసి only for rupees triple nine అంతేనా మేడం?
అంతే,
ఓకే,
plus shipping.
plus shipping.
వరుసగానే ఇంకా అక్కర్లా.
Okay,
ఒరే ఇవి ఇద్దామంట.
స్టార్ట్.
ఈ శారీ అయితే చూడండి, మొత్తం చికెన్ కారీ వర్క్.
Okay
ఇది మొత్తం వర్క్ వచ్చింది కదా అని హెవీ హెవీగా ఉంది మనకి, మళ్ళా అలా పెద్ద పెద్దగా అట్లా ఉండేటట్టు కాదు ఇది.
ఓకే
మొత్తం ఆల్ ఓవర్ వర్క్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్. నీస్ దగ్గర ఇక్కడ వరకే, అదే కుచ్చిళ్ళ దగ్గర ఇక్కడ వరకే వర్క్ వస్తుంది.
okay ఓకే, హాఫ్ వస్తుంది.
యా, ఇవి రిటైల్ కంటే రీసేలర్స్ కి చాలా బెనిఫిట్ ఈ శారీస్.
ఓకే
కానీ ఇవి నా దగ్గర ఒక ఫోర్ ఫైవ్ మాత్రమే ఉన్నాయి, అందుకనే నేను ఇది కూడా ఆఫర్లో పెట్టాను.
okay,
Just four triple nine.
triple nine rupees only.
Yes, plus shipping.
Okay,
ఒక్క నిమిషం. ఇవైతే ఒక టూ శారీస్ ఉన్నాయండి, మీరు ట్రై చేయొచ్చు. అంటే ఫస్ట్ ఎవరైతే నాకు సరితక్క ఇది ఉందా అది ఉందా అని ఆలోచిస్తూ ఉండి హోల్డ్లో ఉంచండి అని మాత్రం చెప్పొద్దు, ఎందుకంటే ఇన్ని నంబర్స్ మీద లిమిటెడ్ స్టాక్ ఉంచండి అంటారు.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అన్నమాట. Okay
ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపు నాకు ఒక టెన్ ట్వంటీ కస్టమర్స్ వచ్చేస్తున్నారు, నాకు ఇది ఇచ్చేయండి, నంబర్ పెట్టండి అంటున్నారు.
yeah
సో నేను ఫస్ట్ కమ్ ఫస్ట్ అన్నట్టుగా ఉంచుతున్నాను, ఎందుకంటే నాకు కొంచెం కన్ఫ్యూజన్ గా ఉంది ఇన్ని సారీస్ మీద.
ఓకే
కానీ వస్తూనే ఉంటాయండి, మీరు గ్రూప్ లో జాయిన్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్.
ఓకే ఈ వీడియో నుంచి మళ్ళీ నెక్స్ట్ వీడియో వరకు ఖచ్చితంగా అయితే శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి.
యా యా వస్తూనే ఉంటాయి, ఇంకా వేరే వేరే స్టాక్ వస్తూనే ఉంటాయి.
ఓకే ఓకే కొత్త కొత్త స్టాక్ వస్తూనే ఉంటాయి.
సో ఇది అయిపోయింది కదా అని చెప్పి మీరేమి డిసప్పాయింట్ అవ్వద్దు. Number of saris you will be getting.
Okay
ఏవైనా సరే మ్యాక్స్ టు మ్యాక్స్ ఇంకా నేను చాలా ఎక్స్క్లూజివ్ పీసెస్ తీసుకొచ్చాను అంటే మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ లో, ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా కాదు, ట్వెల్వ్ హండ్రెడ్ లోపు మనకి వచ్చేస్తాయి అన్నమాట.
very reasonable cost.
అంతే అంతే.
ఓకే ఇందాక మనం చూసిన డిజిటల్ డిజిటల్ ప్రింటెడ్ శారీస్లోనే వేరే కలర్ అనమాట.
ఇందులో ఇది grey and this is creamish colour, two colours available.
Okay two colours available. Okay ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఫ్రెండ్స్. సో మీకు ఎవరిలో ఎవరికైనా సరే ఇప్పుడు మేము చూపించే కలెక్షన్స్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మేడం అయితే ఇంకొంచెం బాగా డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఖచ్చితంగా షాపింగ్ మాత్రం చేసేయండి ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. లిమిటెడ్ స్టాక్ అంటున్నారు.
ఇది చూడండి, ఇదంతా వర్క్ ఎంత నీట్ గా, ఎంత దగ్గర దగ్గరగా, ఎంత బాగా కాస్ట్లీ లాగా ఎంత వర్క్ ఉందో.
Okay
ఇది డబుల్ బార్డర్, ఇది భాగల్పూరి సిల్క్.
okay madam.
ఈ శారీ అయితే అసలు ఎంత నచ్చింది అంటే, ఇది చూడండి గ్లాస్ టిష్యూ శారీ. అసలు ఈ ఈ వర్క్ చూడండి, పార్సీ వర్క్
ఓకే మంచి యూనిక్ రేంజెస్లో ఉన్న శారీస్ అన్నీ కూడా ఉన్నాయి మేడం, చాలా బాగున్నాయి కలెక్షన్ అన్నీ.
చూడండి ఇది ఇది ట్రిపుల్ నైన్.
ఓకే
ఇది బ్లౌజ్.
వావ్, ఈ శారీస్ కూడా కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్.
ఇవి నిజంగానే ఇది ఏదో ఈ వీడియో షూట్ కోసమో లేదంటే ఈ ఎపిసోడ్ కోసమో నేను చెప్పింది కాదండి. నిజంగానే ఇవి ఎగ్జిబిషన్స్ లో త్రీ థౌజండ్ ఈజీగా సేల్ చేయొచ్చు మనం.
యా అవును, కానీ మన వీడియో చూస్తున్న వ్యూవర్స్ కోసం ఇప్పుడు మీరు స్పెషల్గా ఆఫర్లు పెట్టారు కాబట్టి ఈ శారీస్ కాస్ట్ ఇంకోసారి చెప్పండి.
Triple nine triple nine అని చెప్తుందంటే అబ్బా మనం అమ్మచ్చు కదా ఎక్కువకి అని అనిపిస్తుంది, కాదు వ్యూయర్స్ అన్నట్టుగా అనిపిస్తుంది మళ్ళా.
<laughs> Okay ఓకే
బటర్ సిల్క్ లో ఇందాక మీరు డిజిటల్ ప్రింట్ చూసింది, this is the third type.
okay
దీనికి ఏంటంటే మల్టీ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి, దానికి ఏంటంటే టూ కలర్స్ వచ్చినాయి, దీనికి ఏంటంటే flowers with
okay floral digital printed.
Yeah ఇది టూ సైడ్ బార్డర్స్.
ఓకే అన్ని శారీస్ కూడా మంచి లైట్ వెయిట్ శారీసే అండి.
ఇది గ్రేలా, ఇది చూడండి, అసలు ఇది ఈ వర్క్ ఎంత ఈజీగా ఎంత నీట్ గా
కాశ్మీరీ వర్క్ లాగా కదా ఇదైతే ప్రింట్ కాదు ఫ్రెండ్స్, ఇదంతా వర్క్ వస్తుంది. ఇదంతా చాలా బాగుంది. ఇదంతా
మా రెహనా ఎక్స్ప్లెయిన్ చేసేస్తుంది, తను కూడా ఎక్స్పర్ట్ అయిపోయింది చీరలు చూసి చూసి.
మీ దగ్గర నేర్చుకుంటున్నాం మేడం.
ఇది పళ్ళు and this is blouse.
Okay, Okay, మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఇది పళ్ళు, ఇదిగోండి చూడండి.
ఓకే, మీతో ఒక నాలుగు రోజులు ఉంటే మీ రికార్డ్ అయిపోతుందంట మన ఇద్దరు conversation.
అవని రాని ఏమైంది, ఇది ఫ్రెండ్లీగా నేను చెప్తా, ఈ పిల్లలు ఇద్దరు వచ్చారంటే.
Okay, next ma'am.
ఇది చూడండి ఎంత బాగుందో వర్క్ అనేది.
ఓకే
ఒకవేళ నేను తీసుకొచ్చిన స్టాక్ లో ఏదన్నా డబ్బులు పోయినా పర్లేదు, ఆ స్టాక్ నాకు వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ fabric which is not comfort నేను ఎట్టి పరిస్థితుల్లో అది సేల్ చేయడానికి నేను ట్రై చేయట్లేదండి.
okay
ఎందుకంటే ఇవన్నీ ఆన్లైన్, వాళ్ళు ఎంతో ట్రస్ట్ తోటి మనకు తీసుకుంటారు.
yeah
ఒకటి రెండు డిసప్పాయింట్ అయితే అన్ని శారీస్ లో I can't help, but maximum మీరు నా దగ్గర తీసుకున్న ఫ్యాబ్రిక్ అయితే మీకు ఎటువంటి ప్రాబ్లము రాదు.
ఓకే,
ఇదంతా వర్క్, ఇదిగోండి ఇదంతా వర్క్.
కాశ్మీరీ వర్క్ లా ఉంది. ఓకే,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. నేనైతే కొంతమంది కస్టమర్స్ కి చెప్తున్నా, అరే ఇదేంటో ఫేడ్ అయినట్టుగా ఉందిరా ఈ కలర్, నీ కాంప్లెక్షన్ కి ఇది సెట్ అవుతుందా, జెన్యూన్ గా నేనే ఇచ్చేస్తున్నాను.
జెన్యున్ రివ్యూ మీరే ఇచ్చేస్తున్నారు.
అందుకని అక్క thanks అక్క, చాలా చాలా thanks అక్క అని చెప్తున్నారు.
మెయిన్ అదే కదా మేడం, మనకు కావాల్సింది కూడా అదే.
యా, అంటే ఇప్పుడు ఏదో ఒక చీర అమ్మేశాను డబ్బులు వచ్చేసినాయి కాదు, నాకు ఇంకా లాంగ్ రన్ లో వాళ్ళు మళ్ళీ రిపీటెడ్ గా నన్ను ట్రస్ట్ చేసి తీసుకోవాలి.
అవును, యా,
ఇది చూడండి, ఇది బ్లాక్ ప్రింట్ లాగా వచ్చింది. అసలు ఇది చూడండి ఈ వర్క్ ఎంత బాగా వచ్చిందో, ఫ్యాబ్రిక్ కూడా ఎంత మెత్తగా దూదిలాగా ఉందో చూడండి. ఓకే, శారీ అంతా ఇలా బ్లాక్స్ బ్లాక్స్ గా వచ్చింది.
ఓకే,
ఇది పళ్ళు, రైట్? ఇది బ్లౌజ్. ఆడవాళ్ళకి ఎన్ని చీరలు ఉన్నా చాలానే అంటారు కదా, నాకు స్టాక్ రాగానే అబ్బాయి ఇది ఉంచుకుంటా ఇది ఉంచుకుంటా అనిపిస్తుంది, కానీ ఎన్నని ఉంచుకుంటాం ఎన్నని కట్టుకుంటాం, ఇంకా ఓకే ఫుల్ అయిపోతున్నాయి.
చాలా మన కబోర్డ్లు ఫుల్ అయిపోతాయి.
అందుకనే ఇంకా దాన్ని ఏం చేస్తానంటే కంటి ముందు అలా చూస్తూ ఉంటావు పదిసార్లు, చూసిన తర్వాత it's okay let us sell off this sari అనిపిస్తుంది అనమాట. చూడండి ఇది ఇది లైట్ కలర్ అయినా ఏ కాంప్లెక్షన్ వాళ్ళకైనా ఈ శారీ చాలా బాగుంటది.
ఓకే, చాలా బాగుంటుంది.
Butter silk. Thank you. ఇది చూడండి అసలు వర్క్ ఎంత డీటెయిలింగ్ గా ఉందో చూడండి, మీకు పిచ్చి పిచ్చిగా అట్లా లేదు.
మంచి sky blue.
ఈ ప్రైస్ కి ఇంత వర్క్ వచ్చి ఇంత మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ వచ్చి ఇంత తక్కువ ప్రైస్ కి
ఓకే, only for rupees triple nine.
Triple nine. Yes, ఈ చీరలు అయితే నేను లాస్ట్ లో చూపిస్తాను. ఇవైతే ఫైవ్ శారీస్ దాకా ఉన్నాయండి.
ఓకే,
ఇది బటర్ సిల్కే, ఎలిఫెంట్ బ్లాక్ అనొచ్చు అంటారా ఇది?
యా,
ఇది గ్రేప్ వైన్, ఇది గ్రేప్ వైన్
ఓకే,
చూడండి, టూ సైడ్ వచ్చింది వర్క్. ఓకే,
స్టైలిష్గా ఉంటాయి ఇలాంటి శారీస్, బాగుంది. పళ్ళు పాట మ్యామ్ ఇది.
ఇది పళ్ళు పార్ట్. ఎస్,
ఓకే, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. చూడండి డీటెయిలింగ్గా ఒకసారి. ఇదంతా కూడా కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వస్తుంది. బుటీస్ వస్తాయి పైన. ఇదంతా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ వస్తాయి. చాలా బాగుందండి.
ఇది blouse, plain blouse.
Plain blouse వస్తుంది. Okay, ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
Triple nine, yeah triple nine.
ఇప్పుడు చూపించేవన్నీ కూడా triple nine rupees.
Yes, ఇందాక స్టార్టింగ్ లో మనం చూసిన శారీలో ఇది ఇంకొక కలర్.
Okay ఓకే, ఫస్ట్ మనం చూసాం కదండి టూ కలర్స్ అన్నాం కదా, త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకే,
ఇది మొత్తం శారీ అంతా ఇలా చెక్స్ వస్తుంది.
చెక్స్ వస్తాయి. ఓకే, థ్రెడ్ అండి, ఇది కూడా థ్రెడ్, పెయింట్ అనుకునేరు, పెయింట్ మాత్రం కాదు, ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది.
ఇది పళ్ళు, ఇది not work, ఇదంతా not work.
Okay, not వస్తుంది. Okay madam.
ఇలా చూడండి, ఇది పళ్ళు అండ్ శారీ.
ఓకే
నేను ఇవి ఇంకా ఓపెన్ చేయలేదు, కొన్ని అయితే
ఓకే, ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయా?
ఒక త్రీ ఫోర్ ఉండాలిరా.
ఓకే, హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది.
ఇదంతా కింద
ఓకే, హాఫ్ వస్తుంది, ఇలా చెక్స్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్, ఈ బ్లౌజ్ వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్,
ఓకే, ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. దీనికైతే ఇలా not work ఇచ్చారు కదా శారీ మొత్తం, కానీ బ్లౌజ్ మొత్తం ప్రింట్ వస్తుంది, వర్క్ కాదు. ఇందులో వచ్చేసి కలర్స్ చూడండి ఒకసారి.
sap green
Okay, and grey, ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
and grey.
Only for rupees triple nine.
Next ఇది ఇప్పుడు ఇదైతే చాలా ఎక్స్క్లూజివ్గా అనిపించింది.
ఓకే,
ఇదంతా jute, jute sari.
jute.
Okay, jute శారీకి మొత్తం foil print paint,
Okay okay,
digital sari మీద ఆ అవుట్లైన్ అంతా మనకి paint ఇచ్చారు.
foil ఇచ్చారనమాట.
కొంచెం డిఫరెంట్ అనిపించింది.
Okay
all over print ఇది.
okay, super rich and classy taste madam madam ఇది చాలా బాగున్నాయి. ఎవ్రీ శారీ దేనికి అదే యూనిక్గా ఉన్నాయి.
బ్లౌజ్ చూద్దాం అదేంది
ఓకే
చూడండి, ఇది ఎంత బాగుందో. ఈ బ్లౌజ్ వచ్చింది, ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది దీనికి మ్యాచింగ్.
ఓకే
ఓకే, ఇది మధ్యలో ఎలా వచ్చిందంటే ఇదిగోండి చూడండి.
ఓకే, క్రష్ లైన్స్ ఉన్నాయి.
యా,
ఓకే,
ఈ సారీ
ఎయిటీన్ మినిట్స్ ఇంకా ఉన్నాయా?
ఇంకా ఇగో ఈ నాలుగు.
నెక్స్ట్ వచ్చేసి
ఇది ఎలిఫెంట్ బ్లాక్. దీన్ని చూడండి అసలు ఎంత మల్టీ కలర్డ్ ఫ్లవర్స్ తో ఈ జీరో వర్క్ తోటి ఉందో.
ఓకే, చాలా బాగుందండి.
ఇది Blouse. Okay, ఇది ఇక్కడ ఇలా మనకి ఈ స్టెప్ దగ్గర ఇలా వస్తుంది, ఇలా వస్తుంది.
Okay okay
ఇది కూడా చూడండి హ్యాండ్లూమ్ లాగా ఉంది. ఇదంతా standing creepers
okay
with kantha work. ప్రతి చీర మీకు డిజైనర్ గానే ఉంటదిరా.
ఓకే
ఇది పళ్ళు,
కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, సెల్ఫ్ వచ్చింది దీనికి.
ఓకే
యా సెల్ఫే ఇచ్చారు. ఇదంతా ఇట్లా క్రీపర్స్. క్రేప్ సారీ ఒకటే ఉంది.
ఓకే, హెవీ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కి ఇట్లా హెవీ వర్క్ వస్తుంది, chip work.
Okay, స్లీవ్సా మ్యామ్ ఇది? Yeah okay
Yeah, these are the sleeves. And ఇది blouse back side
okay, back side and front side. Okay,
ఇట్లా వస్తుంది, స్లీవ్స్ అండ్ బ్యాక్. శారీ అంతా
బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, ఇది చిన్నగా అయితే లేదు, సైజ్ కూడా చాలా పెద్దగానే ఉంది. ఓకే,
శారీ అంతా ఇట్లా బార్డర్ అంతా మీకు వర్క్ వస్తుంది.
హెవీ వర్క్ వస్తుంది. ఈ శారీ కూడా కాస్ట్ అంతే పెట్టేశారా madam?
Triple nine triple nine triple nine.
Okay, triple nine.
ఇది Bhagalpuri cut work, two three pieces మాత్రమే ఉన్నాయి.
ఈ వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఇంకా two three pieces ఉన్నాయంట, అవే మీకు నచ్చచ్చు. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకండి.
యా, ఇది single single side border.
Okay
నేను ఇందాక చూపించిన గ్లాస్ టిష్యూలో ఇది ఇంకొకటి ఉంది, అంటే టూ సారీస్ ఉన్నాయి.
ఓకే,
ఇది చూడండి, ఇది కోటా వర్క్,
కోట. అసలు ప్రతి శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయండి, చాలా కంఫర్ట్ గా ఉండే saris.
printed blouse,
Okay, చాలా బాగుందండి.
ఫ్లోరల్.
ఓకే
దీనికి అన్ఫార్చునేట్లీ బ్లౌజ్ లేదో లేదో రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందో, బట్ చూడండి ఇదంతా పార్సీ వర్క్ వచ్చి
ఓకే, ఇచ్చి వర్క్ కూడా చాలా బాగుందండి.
చూడండి, టై అండ్ డైకి బుటీస్.
ఓకే
దీనికి అన్ఫార్చునేట్లీ బ్లౌజ్ రాలేదు.
ఓకే, రాలా.
If anybody is interested, price తగ్గదు కానీ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే తీసుకోవచ్చు.
అసలు ఈ శారీ ఎంత తక్కువ కాస్ట్కి వస్తుందంటే చక్కగా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఉంది, మంచి మంచి తీసుకుంటే సూపర్గా సెట్ అయిపోతుంది దీనికి.
ఇదంతా పార్సీ వర్క్.
ఓకే, మంచి వాషబుల్ ఐటమ్ కూడా ఇది. చూడండి ఒకసారి ఎంత స్ట్రాంగ్గా ఉందో వర్క్ కూడా.
యా, ఇది కూడా లైట్ వెయిట్ పట్టులో.
ఓకే
ఇది చూడండి, మొత్తం థ్రెడ్ వీవింగ్,
ఓకే, ఇది ప్రింట్ కాదండి, థ్రెడ్. చూడండి ఒకసారి బ్యాక్ సైడ్ కూడా.
thread weaving.
ఓకే,
ఇది పళ్ళు.
ఓకే అండి, ప్యారెట్స్ వస్తాయి.
ఇది పళ్ళు.
ఓకే.
ఓకే.
ఇప్పటి వరకు మీరు చూసిన కలెక్షన్స్లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్ అన్ని కూడా ప్రైస్ వచ్చేసి only for rupees triple nine.
Triple nine saris ఇంకా ఒక టెన్ అలా ఉన్నాయండి, కానీ షూట్ కి అవ్వదు కాబట్టి లెందీ అవుతుందని చెప్పి నేను అనేసాను, అదే నేను ఇంకా కట్ షార్ట్ చేశాను.
Video length అవుతుంది.
ఇంకోటి ఏంటి అంటే ఈ శారీస్ అయిపోయినా మనకి మళ్ళీ రీస్టాక్ కొన్ని కొన్నిసార్లు అవుతాయి. మీరు వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, చూస్తూ ఉండండి. వేరే గ్రూప్స్ లో ఉన్న శారీస్ నేను చాలా అసలు మోస్ట్లీ you think నేను ఫార్వర్డ్ చేయను. ఉన్నాయన్నీ హ్యాండ్ స్టాక్ శారీస్ నేను వీడియో తీసి పెట్టడమో లేదా పిక్స్ తీసి పెట్టడమో. ఇంకోటి ఏంటి అంటే I'm not that professional in clicking the pictures. Random గా క్లిక్ చేసినా మన ఫ్యాబ్రిక్ గురించి రెగ్యులర్ కస్టమర్స్ కి తెలుసు కాబట్టి trust me and take off if you like it.
Yeah, okay madam.